చిన్న చిన్న ఘటనలు మినహా తెలంగాణలో లోక్సభ ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. 17 పార్లమెంటు నియోజకవర్గాలతో పాటు కంటోన్మెంట్ అసెంబ్లీ నియోజకవర్గానికి ఉప ఎన్నిక జరిగింది. 2019తో పోలిస్తే ఈసారి ఎక్కువ పోలింగ్ శాతం నమోదైంది. 2019లో 62.77%గా ఓటింగ్ నమోదైతే ఈసారి 64.93%గా ఓటింగ్ నమోదైంది. అయితే పూర్తి ఓటింగ్ శాతాన్ని ఇవాళ ఎలక్షన్ కమిషన్ వెల్లడించనుంది. పలు పార్లమెంట్ సెగ్మెంట్లలో 72% ఓటింగ్ దాటింది. అత్యధికంగా భువనగిరి నియోజకవర్గంలో 76.47% పోలింగ్ జరగగా హైదరాబాద్ పార్లమెంటు పరిధిలో అత్యల్పంగా 46.8% పోలింగ్ నమోదైంది. సికింద్రాబాద్ కంటోన్మెంట్ అసెంబ్లీ నియోజకవర్గంలో 50.34% పోలింగ్ నమోదైంది. తెలంగాణలో గ్రామీణ ప్రాంతాల్లో జోరుగా ఓటింగ్ జరగగా రాజధాని పరిధిలోని హైదరాబాద్, సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గాల పరిధిలో ఉదయం నుండి సాయంత్రం వరకు మందకొండిగా పోలింగ్ కొనసాగింది. వరుస సెలవులు రావడం ప్రజలు టూర్లకు ప్లాన్ చేసినట్లు తెలిసింది. కొంతమంది ఇళ్లకే పరిమితమయ్యారు. హైదరాబాద్ పార్లమెంటు పరిధిలో పోలింగ్ స్టేషన్లలో రద్దీ పెద్దగా కనిపించలేదు. సికింద్రాబాద్, హైదరాబాద్ నియోజకవర్గాల్లో 50% కూడా పోలింగ్ నమోదు కాలేదు. మల్కాజ్గిరి, చేవెళ్లలో 50% పోలింగ్ దాటింది. అత్యధికంగా భువనగిరి నియోజకవర్గంలో 76.47% పోలింగ్ నమోదు కాగా ఖమ్మంలో 75.19% పోలింగ్ నమోదైంది.